మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నాం అంటే, గత వారం నుంచి వైసీపీ నాయకులు ఎవరెవరైతే ఉంటారో వన్ నాట్ ఎయిట్ మీద వన్ నాట్ ఫోర్ అంబులెన్సుల పైన కూటమి ప్రభుత్వంపై ఒక దుష్ప్రచారం చేస్తుండేది మనం అందరం చూస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగిండేది. ఎందుకంటే ప్రజలకందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎంత మంచిగా ముందుకెళ్తాంది, ఈ మంచి ప్రభుత్వం ఎలా ముందుకెళ్తాందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటాను. ముఖ్యంగా వైసీపీ నాయకులు ఈ ఫోటోలు చూపించినట్టు మీరు ఒకసారి చూడాల్సింది. గత ప్రభుత్వంలో దాదాపు మూడు వందల అంబులెన్స్ ని వీళ్ళు మిస్మేనేజ్మెంట్ చేసి దాన్ని పనిచేయనీకోకుండా సొంత వ్యక్తిగత లబ్ధుల కోసము ఆ టెండర్లు కాల్ఫర్ చేసుకొని మెయింటెనెన్స్ టెండర్లు అనుకుంటూ అది మన అరవిందో అనే కంపెనీకి వాళ్ళ వ్యక్తిగత లబ్ధుల కోసం టెండర్లు ఇచ్చుకొని మెయింటెనెన్స్ చేయకోకుండా దాన్ని ఏ ఒక్క అంబులెన్స్ కూడా చాలా మటుకు అంబులెన్స్ దాన్ని యూటిలైజేషన్లో లేకోకుండా పాడు చేస్తే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా మన నరేంద్ర మోడీ గారి దీవెనలతో కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ముందుకెళ్తుంది. అందులో భాగంగా ఎన్నో అంబులెన్సులు తీసుకొచ్చినారు. గత ప్రభుత్వంలో ఉన్న లైక్ అంబులెన్సులు కూడా మొత్తం రిపేర్స్ అయితేనేం కానీ మీరు ఇందాక చూస్తాం, మనం అందరం లోపల పోయి చూస్తాము, కొత్త టెక్నాలజీతో జీపీఎస్ సిస్టమ్స్తో ట్రాకింగ్తో, అదేవిధంగా పేషెంట్ ఎప్పుడైతే అంబులెన్స్లోకి ఎక్కుతాడో అక్కడి నుంచి కెమెరాతో లైవ్గా డాక్టరే చూస్తూ అక్కడ ఉన్న నర్సులకు కానీ వాళ్ళకి కానీ లోపల వాళ్ళకి ఒక కోఆర్డినేషన్ చేస్తూ వాళ్ళ సలహాలు ఇచ్చుకుంటూ పేషెంట్ని ఐదు నిమిషాల్లో ఇక్కడ హాస్పిటల్కి ఎలా తీసుకొస్తారనే విషయం కూడా మీడియా మిత్రులందరూ కూడా ఇందాక చూసారు. మన అనంతపురంలో అయితే కానీ మన జిల్లాలో అయితే కానీ మీరు చూసారు దాదాపు తొమ్మిది కొత్త అంబులెన్సులు తెచ్చి ఇక్కడ పెట్టినారు. సో వైసీపీ నాయకులందరికీ ఒకటే చెప్తున్నాం, ఈ దుష్ప్రచారం మీరు ఆపండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చాలా మంచిగా ప్రజల్లోకి వెళ్తుంది. అదేవిధంగా మన హెల్త్ మినిస్టర్ హానరబుల్ మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు ఎలా కష్టపడుతున్నారు మన కూటమి మినిస్టర్ మనకు తెలుసు. అదే అలాగే అందులో భాగంగా ప్రజలందరికీ మంచి జరుగుతుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. గత నెల మేమందరం ధర్మవరంకి వెళ్ళాము, మధ్యప్రదేశ్ సీఎం గారు వచ్చారని చెప్పేసి మీటింగ్ ఉంటే వెళ్ళి వస్తున్నప్పుడు ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. మేము రోడ్లో ఇమీడియట్గా మేము వెంటనే వెహికల్స్ అన్ని ఆపేసి అక్కడి నుంచి వెంటనే ఫోన్ జనసైనికులందరూ ఫోన్ కొడితే విత్ ఇన్ టెన్ మినిట్స్ కూడా కాకోకుండా రెండు అంబులెన్స్లు వచ్చిన పరిస్థితి. మేము స్వయంగా ఉన్న వీడియో ఫుటేజ్లోనే నా పేజ్లో ఉంటే మీరు చూడండి, వచ్చి అంత మంచి ట్రీట్మెంట్ చేస్తున్నారు వాళ్ళకి. సో ఈ దుష్ప్రచారం ఇలా జరుగుతుంది, ఇంత మంచికి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్ అయితేనే కానీ, డాక్టర్స్ అయితేనే కానీ, నర్సులు అయితేనే కానీ, ఇక్కడ మేనేజ్మెంట్ అయితే ప్రతి ఒక్కటి బాగా జరుగుతుంది అని చెప్పి ప్రజలందరికీ తెలియాలని చెప్పి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మీడియా మిత్రులందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. పైన ప్రచారం చేసుకుంటూ బాగలేవనుకుంటూ మీరు పాడు చేసిన బండ్లు ఇవన్నీ, మీరు పాడు చేసిన బండ్ల దాంట్లో మేమన్నీ తెచ్చి కొత్త బండ్లు తెచ్చేసి దానికి రిపేర్లు చేసి సిస్టమ్ లేపించి కూటమి ప్రభుత్వం చేస్తుంటే మీరు చేసిన దుష్ప్రచారం ఇది. అండ్ మీరు మీ అందరూ కూడా చూస్తారు ఎన్ని అంబులెన్స్లు ఉన్నాయి కూడా.